వచ్చినారా మేడం? మంజు రా రా. ఎస్, మీ గ్రామంలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ మంజుల, ఆ, నా చిన్ననాటి స్నేహితురాలు. మేమంతా గురుకుల పాఠశాలలో కలిసి చదువుకున్నాము. తను ఈ కార్యక్రమానికి ఫర్నిచర్కి ప్రింటర్ ప్రింటర్ తీసుకొని వస్తే సార్ తెప్పిస్తాను. ఆ, మేమంతా కలిసి చదువుకున్నాం. తను అటు ప్రస్తుతం డాక్టర్ ఇక్కడ, మీకు అందరికి తెలుసు. మరి తను మాకు ఫర్నిచర్కి ప్రింటర్కి మొత్తం యాభై వేలు డొనేట్ చే విద్యార్థులు ఉపాధ్యాయుల తరపున తనకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆ బ్యాగ్ కనపడదు మేడం, అదొక్కటే కనిపిస్తుంది, బ్యాగ్ కనపడదు.